వాతావరణ పరిస్థితులు చూసుకుంటే ఎక్కువగా కూడా పొడి వాతావరణం కొనసాగుతుంది. రానున్న 5 రోజుల వరకు కూడా పొడి వాతావరణమే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. తేమ అనేది కూడా మనకు తెలంగాణ ప్రాంతంలో కొంచెం తగ్గుముఖం అనేది పట్టింది. అట్లాగే చూసుకుంటే పగటిపూట ఉష్ణోగ్రతల్లో 3 నుంచి 4 డిగ్రీల సెల్సియస్ సాధారణం కన్నా కూడా ఎక్కువగా నమోదవుతున్నాయి. అట్లాగే తెల్లవారుజామున ఉష్ణోగ్రతలు కూడా నార్మల్ వాల్యూ కన్నా కూడా ఎక్కువగానే నమోదవుతూ వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు చూసుకున్నట్లయితే చాలా చోట్ల 32 డిగ్రీ సెల్సియస్ నుంచి 36 డిగ్రీ సెల్సియస్ మధ్యలో నమోదవుతున్నాయి. ఉదయం పూట ఉష్ణోగ్రతలు 16 డిగ్రీ సెల్సియస్ నుంచి 18, 19 డిగ్రీ సెల్సియస్ మధ్యలోని నమోదవుతున్నాయి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా 18, 19 డిగ్రీ సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే రానున్న 4-5 రోజులు కూడా ఇట్లాంటి పరిస్థితులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత కాస్త తగ్గుముఖం పట్టి మళ్ళీ ఫిబ్రవరి నెలాఖరులో రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ ఉంటాయి. అప్పుడు ప్రాపర్ సమ్మర్ అనేది స్టార్ట్ అవుతుంది.